Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ప్రెగ్నెంట్ అయిన కావ్యని మెట్ల మీద నుంచి పడేయాలని చూసిన రుద్రాని చెంప పగల కొట్టి ఇంట్లోంచి గెంటేసిన దుగ్గిరాల కుటుంబం ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్య గురించి అపర్ణ రాజ్కైతే మొత్తం చెబుతుంది. ఇక రాజ్ గతం మర్చిపోయి కావ్యని ఏ ఏ రకంగా బాధ పెట్టాడో ప్రతి ఒక్క విషయాన్ని కూడా వివరించి చెప్తుంది. ఆ మాటలు విన్న రాజ్ చాలా బాధపడతాడు. ఇక నువ్వే కావ్యని అనుమానించావు, కడుపుతో ఉన్న కావ్యని చాలా బాధ పెట్టావురా అని చెప్పి చెప్పడంతో ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రాజ్ అయితే ఇక కావ్యకి కావ్య దగ్గరికి వెళ్తాడు. కావ్యని మనస్ఫూర్తిగా క్షమించమని అడగటం, కావ్య కన్నీరు మున్నీరుతో ఏమండి మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటండి, మీకు గతం గుర్తులేదు, అందుకే మీరు అలా ప్రవర్తించారు. అయినా మీరు నన్ను ఎంతలా ప్రేమించారో నాకు అర్థమైంది. ఒక అమ్మాయి కడుపుతో ఉందని తెలిసి కూడా నువ్వే కావాలి, నీ నిన్నే ప్రేమిస్తున్నాను, నీ కడుపులో ఉన్న బిడ్డకి నేను తండ్రినవుతానని నన్ను ఎంతలా ప్రేమించారో నాకు అర్థమైంది. కానీ ఎవరికైనా అనిపిస్తుంది కదండి, కడుపుతో ఉన్న అమ్మాయికి తండ్రి ఎవరు అని అడగడంలో తప్పు లేదు. కానీ అక్కడ మీరు నా భర్త కాబట్టి నాకు బాధ అనిపించింది అని చెప్పి కావ్య ఇక రాజ్ గురించి చెప్పడంతో, నాకు నేను ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో కళావతి, నన్ను ఇంతలా అర్థం చేసుకునే భార్యవి దొరికావు. ఇంకా ఎప్పుడు కూడా నీ కళ్ళ నిండా ఇక ఆనందమే, నీ కళ్ళ మట్ట ఒక్క చుక్క కూడా కన్నీరు కారనివ్వను అని చెప్పి నా బంగారు కొండ కడుపులో ఉన్నాడు అని చెప్పి కావ్యని ఎత్తుకుంటాడు. ఇక కావ్య అయితే చాలా ఆనందపడుతుంది. కావ్యని దగ్గరకు తీసుకొని కళావతి ఇక మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అని చెప్పి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా కలిసిపోతారు. ఇక ఇక్కడ ఇలా ఉంటే మరొక దగ్గర ఇక యామిని అయితే మరొక రకంగా ఉంటుంది. చాలా కోపంతో ఆవేశంతో రగిలిపోతూ ఇక రాజ్ కావ్య ఒక్కటైపోయారు. నాకు రాజ్ కావాలి, లేదంటే నేను చచ్చిపోతాను, రాజ్ అంటే నాకు అంత పిచ్చి పిచ్చి ప్రేమను పెంచుకున్నాను అని చెప్పి తండ్రితో కలబడుతుంది. ఇక తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఎంత నచ్చ చెప్పినా కూడా వినదు. నాకు రాజ్ కావాల్సిందే, రాజ్ లేకపోతే నేను బ్రతకను అని చెప్పి ఇక ఒక రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటుంది. ఇక యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. యామిని ఏ రకంగా మామూలు మనిషి అవుతుంది అని చెప్పి ఇద్దరు కూడా కుమిలిపోతూ ఉంటారు.
ఇక ఇంట్లో అందరూ దుగ్గిరాల ఇంట్లో అందరూ రాజు రాకతో ఇంట్లో అందరూ కూడా చాలా ఆనందపడతారు. వినాయక చవితి కూడా ఇక రావటంతో వినాయక చవితి వేడుకలు కూడా జరుపుకుంటారు. ఇక విఘ్నాలేమీ లేకుండా మా కుటుంబాన్ని ముందుకు నడిపయ్యా అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య రాజ్ కావ్యని పీటల మీద కూర్చోపెట్టి ఇక చక్కగా వినాయక చవితి కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంటారు. కావ్య ఒకవైపు, అప్పు ఒకవైపు కడుపుతో ఉండటం వల్ల ఇంట్లో వాళ్ళిద్దరినీ చూసి దుగ్గిరాల కుటుంబం మురిసిపోతుంది. ఇక ఇదంతా గమనిస్తున్న రుద్రాణి అయితే ఇక ఏమీ చెయ్యలేక ఇటు అప్పు కడుపుతో ఉంది, ఇటు కావ్య కడుపుతో ఉంది. ఇక ఇద్దరు ఈ ఇంటికి వారసుల్ని ఇస్తే నా కొడుకు మాత్రం ఇక అలానే పని మనిషిలాగా ఇక్కడే బ్రతకాలా? ఇలా ఎప్పటికీ జరగడానికి వీల్లేదు. ఏం చెయ్యాలి? ఏం చేస్తే నాకు ఈ ఆస్తి దక్కుతుంది? ఈ ఇంట్లో ఎప్పటికీ సంతోషం ఉండకూడదు అని చెప్పి రుద్రాణి అయితే ఇక ఒక రకంగా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక యామిని అయితే వెంటనే కూడా సారీ రుద్రాణి అయితే ఇక వెంటనే యామినికి కాల్ చేస్తుంది. యామిని అప్పటికే పగతో రగిలిపోతూ ఉంటూ ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి రుద్రాణి గారు చెప్పండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది యామిని, ఎందుకట్లా ఉన్నావు? నిజానికి నువ్వు అలా ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఈ విధంగా ఉన్నంత మాత్రాన నీకు ఏం ఒరుగుతుంది? అందుకే నీకు ఫోన్ చేశాను. ఇక్కడ ఇలా ఆనందం చూస్తుంటే నేను పిచ్చిదాన్ని అయిపోతున్నాను. అందుకే ఇక నేను తట్టుకోలేక ఒక ఆలోచన చేశాను. ఎప్పటికైనా ఈ ఇంటికి వారసుడు ఇక నా కొడుకుకి పుట్టిన పాపే తప్ప ఇంక ఎవరు ఉండడానికి వీల్లేదు. ముఖ్యంగా రాజ్కి రాజ్కి ఇక బాబు కానీ పాప కానీ ఎవరు పుట్టినా కూడా ఈ వంశాంకురం అయ్యి ఇక తరతరాలుగా వాళ్ళే అనుభవిస్తారు ఈ ఆస్తి మొత్తం కూడా. అందుకే కావ్యని ఏకంగా ప్రెగ్నెంట్ లేకుండా చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా యామిని, ఏం మాట్లాడుతున్నారు? ఆ కళావతి ప్రెగ్నెంట్ లేకుండా ఉంటే రాజ్ నావాడవుతాడా? ఎప్పటికీ అవడు. అసలు ఆ కళావతి ఉంటే నన్ను ఏ రోజు దగ్గరకు కాదు కదా, అసలు నా మొహం కూడా చూడడు. ఆ కళావతి నా బావని నా రాజుని మాయ చేసింది అనగానే, ఏంటి యామిని ఏం మాట్లాడుతున్నావు? కళావతి కళావతి కడుపులో ఉన్న బిడ్డ మన ఇద్దరికీ అడ్డమే. తన బిడ్డని ఇక తనని శాశ్వతంగా ఈ భూమి మీద లేకుండా చెయ్యాలి. ఇక హ్యాపీగా రాజుని నువ్వు పెళ్లి చేసుకోవాలి. రాజుని తీసుకొని ఇక ఏ ఫారెనో ఎక్కడికో వెళ్ళిపోవాలి. కాదు కూడదు అంటే ఇక నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చు. కానీ మీరు కూడా బాగా సౌండ్ పార్టీ కాబట్టి నీకు డబ్బు అవసరం లేకపోవచ్చు. కానీ ఈ ఆస్తికి మొత్తం నేను నా కొడుకు అజమాయిషి సంపాదించాలి. అందుకే ఈరోజు ఈ విషయం చెయ్యాలనుకుంటున్నాను అనగానే ఇక యామిని వెంటనే, మీరు ఏం చేసినా నాకు నో ప్రాబ్లం, కానీ నా రాజు నేను ఇద్దరం ఒకటవ్వాలి. ఆ కావ్య ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటకు వెళ్ళిపోవాలి అంతే అనగానే, చెప్తా నీకు కొన్ని గంటల తర్వాత మంచి గుడ్ న్యూస్ షేర్ చేస్తా, రెడీగా ఉండు అని చెప్పి యామినికి రుద్రాని ఫోన్ చేసి ఇక చెప్పడం జరుగుతుంది. ఇక అప్పు, కళ్యాణ్, రాజ్, కావ్య నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య నిజంగా నిన్ను ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉందన్నయ్య అనగానే, ఒరే కళ్యాణ్ నువ్వు కూడా తండ్రి కాబోతున్నావా అనగానే, అవునన్నయ్య మనిద్దరం ఒకేసారి తండ్రులను కాబోతున్నాము, మనకి ఇక పాపలు పాపలు పుడితే బాగుంటుంది అనగానే వెంటనే అప్పు, చూడండి బావగారు ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి పాపలు పుట్టాలి పాపలు పుట్టాలి, నాకేమో బాబు కావాలి, ఖచ్చితంగా బాబే పుడతాడు. కావ్య కావ్యక్క మరి నీకెవరు కావాలి అని చెప్పి అప్పు అడిగితే అప్పు ఎవరైనా పర్వాలేదే అని చెప్పి కావ్య అంటుంది. ఇక రాజు వచ్చి, ఎవరేంటి నాకు మాత్రం మీ అక్క లాంటి ఒక అందమైన పాప పుడితే చాలు అని చెప్పి రాజు అంటాడు. అదేంటన్నయ్యా నువ్వు కూడా నాలాగే ఆలోచించావా? నేను కూడా పాపే కావాలనుకుంటున్నా, మనిద్దరికీ కూడా పాపలే పుడతారన్నయ్యా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాటలకి వెంటనే వచ్చి రుద్రాని, శుభం, అంతకంటే ఏముంది, ఇద్దరూ చెరకొక పాపల్నే కనండి అని చెప్పి అనటంతో ఇక వెంటనే అక్కడికి స్వప్నం వచ్చి, మీరు ఎందుకు ఇలా అంటున్నారో నాకు బాగా తెలుసులే, మీకు అసలు ఆడపిల్లంటేనే ఇష్టం లేదు, కానీ మీరు కనాలి అని అంటున్నారంటే దీని వెనకాల ఏదో ఉంది అనగానే, ఏమీ లేదు, పాపలంటే ఇష్టం కాబట్టి కనమన్నాను, అందులో ఏముంది అని చెప్పి ఇక కావ్యని రాజుని కింద నుంచి మీద దాకా చూసుకుంటూ వెళ్తుంది. ఇక స్వప్న అయితే ఏంటి మా అత్తలో ఏదో తేడా కనపడుతుంది అని చెప్పి ఇక ఒక కన్ను వేసి ఉంచుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం అయితే కావ్య రాజ్ రా ఇక రాజ్ నార్మల్గా అవడం, కావ్యని చాలా ప్రేమగా చూసుకోవటం అంతా కూడా చూసి మురిసిపోతూ ఉంటారు అపర్ణ సుభాష్ అయితే. ఇక ఇంతలోనే ఇక స్వరాజ్ అలాగే రేవతి కొడుకు కూడా ఒకరోజు ఇంటికి రావటం జరుగుతుంది. ఇక కావ్య అయితే స్వరాజ్ని తీసుకొని, ఒరేయ్ నా కడుపులో చిన్ని పాప ఉందా బాబున్నాడా అనగానే, నీ మీ కడుపులో ఆంటీ పాపే ఉంది అనగానే తను నాకు ఫ్రెండ్ అవుతుంది అని చెప్పి అంటాడు. ఇక వెంటనే స్వరాజ్ని చూసి రాజు గతం మర్చిపోవటం వల్ల ఇక ఏం జరిగిందో తెలియకపోవటం వల్ల కళావతి ఈ బాబు ఎవరు కళావతి అని చెప్పి అడుగుతాడు. అది ఎవరంటే మీ అక్క అనబోయి వెంటనే ఈయనకి గతం మర్చిపోయాడు కదా, యాక్సిడెంట్ తర్వాత విషయాలు ఏమీ తెలియవు, ఇప్పుడు ఎలా చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ, ఈ బాబు నా ఫ్రెండ్ వల్ల బాబండి, అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటాడు అనగానే, అవునా, వీడిని చూస్తుంటే నాకు నేనే అద్దంలో చూసుకున్నట్టుగా అనిపిస్తుంది కళావతి, చిన్నప్పుడు వీళ్ళలాగే మాట్లాడేవాడిని, ఇంకా వీడి పేరు కూడా స్వరాజ్, నిజంగా భలే కలిసింది నాకు వీడికి అనగానే అవునవును అవునండి అని చెప్పి ఇక కళావతి అయితే కవర్ చేసేసి స్వరాజ్ రా అమ్మ అని చెప్పి పక్కకు తీసుకెళ్తుంది. ఆంటీ అక్కడ నా ఫ్రెండ్ ఏం చేస్తుంది, ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి అపర్ణ దగ్గరికి వెళ్తాడు. ఇక అపర్ణ, ఒరే ఫ్రెండు ఎప్పుడొచ్చావురా అనగానే ఇందాకెప్పుడో వచ్చాను, నువ్వు మాత్రం నన్ను అస్సలు పక్కన పెట్టేసి మాట్లాడటమే మానేసావు. ఇక త్వరలోనే నీకు ఇక మీ అబ్బాయికి పాప పుడుతుంది కదా, అందుకని నన్ను పక్కన పెట్టేశావు కదా అనగానే, ఒరే బడవా నిన్నెందుకు పక్కన పెడతానురా, నువ్వు ఎప్పటికీ ఈ ఇంటికి వస్తూ వెళ్తూనే ఉంటావు, నువ్వు ఎప్పుడు కూడా ఈ ఇంటికి ఇక నా ఫ్రెండ్ వేరా అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా నవ్వుకుంటారు. ఇక మరొక వైపు రుద్రాణి అయితే ప్లాన్ స్టార్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఇక కావ్య ఖచ్చితంగా వంటగదిలో ఒక్కతే ఉంది. ఇక వంటగదిలో నుంచి ఇక పైకి వెళ్ళేటప్పుడు మెట్లు జారి కింద పడితే ఇక ప్రెగ్నెంట్ మొత్తానికి ఇక ఇక అబార్షన్ అయిపోతుంది. అప్పుడు ఏముంది, కావ్యని ఇంట్లో అందరూ కూడా ఇక పిల్లల్ని కనలేదని ఇక అందరూ కూడా తలకు మాట అంటారు. ఎప్పటికీ పిల్లలు పుట్టరు కాబట్టి రాజ్కి రెండో మ్యారేజ్ చెయ్యాలి అని చెప్పి ఇక ఏదో రకంగా యామినికిచ్చి పెళ్లి చేయేలాగా ప్లాన్ చెయ్యాలి అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్యని ఇక మెట్ల మీద నుంచి పడేయాలని ఆలోచన చేస్తుంది. ఇక కావ్య అప్పటికే ఇక లేట్ అవడంతో రాజు అయితే పరుగు పరుగున వస్తాడు. కళావతి కళావతి ఏంటిది, నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? అసలు నువ్వు ఈ టైంలో వంటగదిలో ఉండడం ఏంటి? నేను నిన్ను ఎన్నిసార్లు చెప్పాను నువ్వు ఏ పని చెయ్యొద్దని, నువ్వు హ్యాపీగా రెస్ట్ తీసుకోమని అనగానే, అయ్యో మహానుభావ, నేను హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నానండి, నేనే పనులు చేయట్లేదు, ఇదిగో పాలని కలుపుకుందామని వెళ్ళాను కానీ పాలేమో ఇక ఒలికిపోయాయి అనగానే, అయ్యో అవునా, మరి ఇప్పుడు ఎట్లా అనగానే ఇక వెంటనే అక్కడికి వచ్చి రుద్రాని, ఏముంది నేను ఇస్తానులే, మీరు పైకి వెళ్ళండి, నేను పాలు తీసుకొచ్చి ఇస్తాను అనగానే, అయ్యో మీకెందుకు శ్రమ, మీరు మా గదికొచ్చి పాలు ఇవ్వడం ఏంటి అనగానే, నేను ఇస్తాలేమ్మా, ఏ నా మీద మీకు అంత నమ్మకం లేదా అనగానే, లేదు అని చెప్పి అంటుంది ఇక స్వప్న అయితే. వెంటనే అయితే మీ అక్కకి మీ చెల్లికి నువ్వే ఇవ్వు, నా మీద నమ్మకం లేనప్పుడు అని చెప్పి ఇక కావాలని చాలా మంచిదానిలాగా నటిస్తుంది. ఇక స్వప్నకి మాత్రం అనుమానం స్టార్ట్ అవుతుంది. ఇక వెంటనే సరే అసలు మా అత్త ఏం చేయబోతుంది, ఏదో చేయబోతుంది, కానీ అర్థం కావటం లేదే. పాలని ఇక ఎప్పుడూ లేని విధంగా పాలని తీసుకొని మా చెల్లికి ఇవ్వడం ఏంటి అని చెప్పి ఆలోచన చేసి కళావతి ఒక్క నిమిషం అని చెప్పి కావ్యని ఆపేస్తుంది. ఇక రాజైతే కళావతి నేను నిన్ను తీసుకొని వెళ్తాను పదా అని చెప్పి చేతులకి ఎత్తుకొని కావ్యని ఇక మెట్ల మీద నుంచి తీసుకొని వెళ్తూ ఉంటాడు. సగం దూరం వచ్చిన తర్వాత ఇక రుద్రాణి అయితే అయ్యో రాజ్ ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఇప్పుడు గనక రాజ్ కావ్య ఇద్దరు పడిపోతే ఇద్దరికి ఏమన్నా అయితే అనుకున్నట్టుగానే ఒక్క పిట్టను కొట్టబోతే రెండు పిట్టలు పడ్డాయన్నట్టు ఇద్దరికి ఏదో ఒకటి జరుగుతుంది, మనకెందుకు అని చెప్పి ఇక వదిలేస్తుంది. ఇక వెంటనే రాజ్ ఇక కరెక్ట్గా మెట్ల మీద నుంచి నడుస్తూ కావ్యని అలా ఎత్తుకోవటం వల్ల కావ్య ఏమండి వదలండి, మీకు బరువు అనిపిస్తుంది కదా వదలండి అనగానే నాకెందుకు బరువు అనిపిస్తుంది, నీ కడుపులో ఉన్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ నాకు బరువు అనిపిస్తుందా, నువ్వు ఏమీ కూడా అనకు, సైలెంట్గా ఊరుకో అని చెప్పి ఇక కరెక్ట్గా ఆయిల్ మీద కాలు వేస్తాడు. ఇక రాజ్కి జారిపోతుంది కాలైతే. ఒక్కసారిగా ఊపైతే తట్టుకోలేక ఇక కావ్యని వదలకుండా రాజంతలకు రాజే చాలా కంట్రోల్ చేసి కావ్యని కష్టం మీద ఇక దెబ్బలేమీ తగలకుండా ఆపేస్తాడు. రెండు మెట్లు జారిపోవడం వల్ల రాజ్కైతే ఇక వెంటనే కాలు జారి కింద పడిపోతాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక వచ్చేసరికి కావ్య ఏమండి ఏమండి అనగానే అక్కడ ఆయిల్ అయితే కనబడుతుంది. ఇక దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా బయటికి రావటం చూసి ఇక రుద్రాణి అయితే వెంటనే ఏం జరుగుతుంది, ఈ రాజ్ ఏం చేశాడు, ఈ కావ్యని పడేయకుండా రాజుకు ఆ దెబ్బలు తగిలించుకొని కావ్య క్షేమంగా ఉంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇక అందరూ రావటంతో కావ్య ఏమీ లేదత్తయ్య, మేము మెట్లెక్కుతుంటే ఆయన సడన్గా పడిపోయారు అనగానే ఏమీ లేదు మమ్మీ, చిన్న చిన్న దెబ్బలే అనగానే ఏంట్రా చిన్న దెబ్బలు, జారిపోయావు, అసలు ఎలా జారిపోయావు నాన్న అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా స్వప్న వచ్చి పక్కకు తప్పుకో అక్క, తప్పుకోవే కావ్య అని చెప్పి చూస్తుంది. అక్కడ ఆయిల్ కనబడుతుంది. ఇక వెంటనే ఇక రుద్రాణి దగ్గరికి వచ్చిద్ది స్వప్న అయితే. ఇక అందరూ కూడా ఇక్కడ ఆయిల్ ఎవరు పోశారు అనగానే ఇంకెవరు పోస్తారు, ఇక్కడ ఉంది కదా నా ముదృష్టపు అత్త, ఆవిడే పోసింది అని చెప్పి అంటుంది స్వప్న. ఇక వెంటనే ఏ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు ఆయిల్ పోస్తాను అనగానే ఆయిల్ నువ్వే పోస్తావు, నీకే అవసరం, ఎందుకంటే ఇక్కడ ఈ ఆయిల్ ఎవ్వరు కూడా వాడరు, అది ఒక్క మీరు తప్ప ఇంట్లో వాళ్ళెవ్వరూ కూడా ఈ ఆయిల్ ఫ్లేవర్ అంటే నచ్చదు, నువ్వే ఇక్కడ ఆయిల్ పోసావు అని చెప్పి స్వప్న ఇక దొంగని బాగా అందరి ముందు దొరికించేస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు, నేను పోయడం ఏంటి అని చెప్పి ఇక తప్పించుకుంటూ ఉంటే ఇక స్వప్న అయితే ఒక్కసారిగా చూడండి రుద్రాణి గారు, చూడండి అత్త, మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలీదా? వంటగదిలో పాలని కలుపుతాననుకుంటూ వచ్చి ఇక రూములో నుంచి ఆయిల్ బాటిల్ తీసుకొని మీరు వచ్చారు. ఏం చేస్తుందా అని చెప్పి నేను కూడా ఇక మీ వెనకాలే వచ్చాను. కానీ ఇక నేను మీరు పాలల్ని ఎందుకు కలుపుతున్నారని ఊహించానే తప్ప ఆయిల్ని మెట్ల మీద పోస్తారని ఊహించలేదు. అందుకే నేను ఎందుకైనా మంచిదేనని ఇక నేను ఒక చిన్న పెన్ కెమెరాని కొన్నాను. ఆ పెన్ కెమెరాలో మీరు ఆయిల్ పోస్తున్నదంతా కూడా క్యాప్చర్ అయ్యే ఉండొచ్చు. ఒక్క పది నిమిషాలు ఆగండి, మీరు ఎలాంటి వాళ్ళో ఇంట్లో అందరి ముందు ప్రూవ్ చేస్తాను అనగానే ఒక్కసారిగా చెమటలు పట్టేస్తాయి రుద్రాణికైతే. ఇక వెంటనే కావ్య బాగానే ఉన్నావు కదమ్మా అని చెప్పి ఇందిరాదేవి, అపర్ణ అందరూ కావ్యని అనగానే నేను బాగానే ఉన్నాను అత్తయ్య, కానీ ఆయనే అనగానే నాకేమీ పర్వాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి ఇక రాజైతే కావ్యని కింద కూర్చోపెట్టి సోఫాలో కూర్చోపెడతాడు. ఇక ఒక్కసారిగా రంగంలోకి దిగుతాడు రాజైతే. స్వప్న, నువ్వు చెప్పేది నిజమైతే తక్షణమే ఇప్పుడే ఈ క్షణమే ఈ అత్తని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, ఏమనుకుంటున్నావో ఏంటో అత్త అనగానే, ఒరే రాజ్, నా మాట నమ్మరా, నేను ఎంతైనా ఇంటి ఆడపడుచుని, నేను ఎందుకు అలా చేస్తాను చెప్పు, కావాలని స్వప్న నా మీద కోపం పెట్టుకొని అలా చెప్తుంది, నేను అలా చెయ్యను అనగానే, చూడు రుద్రాని, నువ్వు ఎలా చేస్తావో ఎలా చేయవో ఇప్పుడే తేలిపోతుందిగా. నా కోడలు కడుపుతో ఉందని కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఇక ఈ పని చేశావు, రేపో మాపో పిల్లల్ని కూడా ఏదో ఒకటి చేస్తావు. నీలాంటి మెంటాలిటీ దాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఎవరికైనా ముప్పే అనగానే ఇక స్వప్న వచ్చి చెప్పాను కదా చెప్పాను కదా ఆంటీ, ఈ మా అత్త ఈ కుట్రకి పాల్పడిందని చూడండి కావాలంటే అనగానే ఇక ఒక్కసారిగా రుద్రాణి మెట్ల మీద ఆయిల్ పోస్తూ అడ్డంగా అందరికీ దొరికిపోతుంది. ఇక అది చూసిన దుగ్గిరాల కుటుంబానికైతే చాలా కోపం వస్తుంది. అసలు ఎంత పని చేశావని చెప్పి చెంప చెళ్ళు అనిపిస్తుంది అపర్ణ. ఒక్కసారిగా రుద్రానికి దిమ్మ తిరిగిపోయేలాగా, అసలు నీకు ఏం అహ ఏమి అపకారం చేసింది దుగ్గిరాల కుటుంబం? నా కొడుకుని నా కోడల్ని ఇంతలాగా బాధ పెట్టి చివరాఖరికి ఆ దేవుడికి ఇద్దరిని ఒక్కటి చేస్తే కావ్య కడుపుతో ఉందని తెలుసు కూడా ఆయిల్ పోసి కావ్య వెళ్ళే వైపే ఇక మెట్ల మీద నువ్వు ఆయిల్ పోసావు అంటే నువ్వు ఏం చేయాలనుకున్నావు చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి ఇక జుట్టు పట్టుకుంటుంది అపర్ణ. ఒక్కసారిగా రుద్రాని వదులు వదులు అని చెప్పి అంటూ ఉంటే, వదలను, మర్యాదగా నా కోడల్ని ఎందుకు పడేయాలనుకున్నావు, నా కడుపు నా కోడలు కడుపులో ఉన్న బిడ్డ నీకు దేనికి అడ్డమయ్యాడు అని చెప్పి ఇక రెండు చెంపలు వాయిస్తుంది.
ఇక అప్పుడే కరెక్ట్గా సీతారామయ్య, సుభాష్ వీళ్ళు ఎంటర్ అవుతారు. అపర్ణ, ఇలాంటి దాంతో మనకు మాటలు అవసరం లేదు. అమ్మ అప్పు, నువ్వు పోలీస్ ఆఫీసర్వే కదా, నీ పై ఆఫీసర్లకి ఫోన్ చెయ్యి. ఇప్పుడే ఇమీడియట్లీగా ఈ రుద్రాణిని, ఇక నా కోడలు కడుపులో ఉన్న బిడ్డని ఇక చంపాలని చూసిందని నేను కేసు ఫైల్ చేస్తాను, అరెస్ట్ చేయాలి అనగానే ముచ్చెమటలు పట్టేస్తాయి రుద్రానికి. ఇక వెంటనే సీతారామయ్య, అసలు నిన్ను కన్న కూతురులాగా ఇంట్లో చూసినందుకు మాకు చాలా చాలా మంచి బహుమతి ఇచ్చావు. నువ్వు అసలు ఈ ఇంటికి నువ్వు ఎలాగా ఉంటున్నావో, ఏం తింటున్నావో, ఈ ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ కుటుంబం మీదే ఆధారపడి మా ఇంట్లో మా ఉప్పు తింటూనే మమ్మల్ని ఇంత ఘోరంగా నువ్వు చేస్తావని అనుకోలేదు. నిన్ను ఇంట్లో నుంచి ఇక నువ్వు ఎప్పటికీ ఈ ఇంటికి రాకుండా ఉండాలంటే నిన్ను ఏం చెయ్యాలి? నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపో అని చెప్పి సీతారామయ్య ఇక రుద్రానికి చెప్తాడు. ఇక అక్కడే ఉన్న స్వప్న అయితే చప్పట్లు కొట్టుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి అలానే ఆశ్చర్యపోతూ ఉంటే, ఏంటత్తా, ఏదో ఒక రోజు మంచి గెలుస్తుంది, చెడు ఓడిపోతుంది. నువ్వు ఎలాంటి దానివో నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. ఈ ఇంట్లో ఉంటూనే ఒకవైపు యామినికి ఇక యామినితో మాట్లాడుతూ రోజు యామిని నువ్వు ఏ రకమైన ప్లాన్లు వేసుకుంటున్నారో ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు. కానీ ఎంతైనా నువ్వు నాకు అత్తవవుతావు, నా భర్త తల్లివని నిన్ను క్షమించాలనుకున్నాను. కానీ ఈరోజు రాజ్కు ఈరోజు నా అక్కకి సారీ నా చెల్లి కడుపుని పోగొట్టాలని చూసావంటే నువ్వు రేపొద్దున్న ఎంత దారుణానికైనా దిగజారిపోతావు. అందుకే నీ గురించి ఒక కన్నేసి నిన్ను అందరి ముందు దోషిలాగా నుంచోపెట్టాలనుకున్నాను, నుంచోపెట్టాను. ఇప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి స్వప్న అంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న రాజు అయితే, ఏ ఏంటత్తా నీకు ఈ కుటుంబం ఏం అన్యాయం చేసింది? ఎప్పుడూ కూడా నిన్ను ఈ ఇంట్లో అందరూ కూడా ప్రేమనే చూశారు. నువ్వు ఎవరో ఏంటో తెలియకుండానే వరసలు పెట్టుకుని నువ్వు నిజంగానే నా మా అమ్మ నాన్న మా మా నాన్నతోడ పుట్టిన చెల్లెల కింద భావించాను. అలాంటిది నా బిడ్డని చంపాలని చూస్తావా అని చెప్పి ఇక రాజు అయితే రుద్రాణిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రుద్రాణి బయటికి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి నిర్ణయం తీసుకొని రుద్రాణి బట్టల్ని విసిరి కొడతారు. ఇక రుద్రాణి ఇక సీతారామయ్య ఇందిరాదేవికి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉన్నా కూడా వినిపించుకోరు. నీ మొహం ఎప్పటికీ చూపించద్దు, వెళ్ళిపో అని చెప్పి ఇక పంపించడంతో రోడ్డు మీద పడుతుంది రుద్రాణి.
ఇక ఒక్కసారిగా రాహుల్ అయితే ఏమీ మాట్లాడలేడు. అలా అమ్మని అందం అందరూ కలిసి పంపించేస్తున్నారని తట్టుకోలేక, కానీ ఇప్పుడు గనక నేను నోరెత్తితే నన్ను కూడా పొమ్మంటారు, అసలే నేను బయటకెళ్ళి బ్రతకలేను అని చెప్పి, ఏంటి మమ్మీ నువ్వు ఇంత నీచంగా చేస్తావని నేను ఊహించలేదు. నీకు డబ్బంటే ఇష్టమని తెలుసు, పిచ్చని తెలుసు, కానీ ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. స్వప్న ఈరోజు నిన్ను అందరి ముందు ఇలా దోషిలాగా నుంచోపెట్టిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ అదే నేనైతేనా వెళ్ళిపో మమ్మీ వెళ్ళిపో, నీ మొహం నాకు చూపించద్దు అని చెప్పి నాటకాలాడి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో అందరూ కూడా ఇక డోరు వేసేసి రుద్రాణిని ఇంట్లోకి రానివ్వరు. ఇక రోడ్డు మీదకి వచ్చిన రుద్రాణి పగతో రగిలిపోతూ ఉంటుంది. నన్నే ఇంట్లో నుంచి గెంటేస్తారా? మీరందరూ ఎలా సుఖంగా ఉంటారో నేనే చూస్తాను. నన్ను ఇంట్లో నుంచి గెంటేసిన ఈ దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చేసే వరకు నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక యామిని వాళ్ళ ఇంటికి సరాసరి వెళ్తుంది. యామిని అప్పటికే ఇక చాలా సైకోలాగా ఉండటం వల్ల తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఏమైంది, ఎందుకు వచ్చారు అని అనగానే ఇక వెంటనే యామిని ఎక్కడా, యామినితో మాట్లాడాలి అని చెప్పి యామినిని రూమ్లో కలుస్తుంది. యామిని ఇక ఒక్కసారిగా రుద్రాణిని చూసి, ఏమైంది ఏమైంది, అక్కడ కావ్య పరిస్థితి ఎలా ఉంది, కావ్య చచ్చిపోయింది కదా చచ్చిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి చచ్చిపోయేది, ప్లాన్ అంతా కూడా బెడిసి కొట్టింది. నా కోడలు, నా ముదరష్టపు కోడలు అందరి ముందు నేను చేసిన కుట్రని బయటపెట్టి నాకు నిలవ నీడ లేకుండా చేసింది. ఆ కావ్య రాజ్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఏమి చేయలేకపోయాను యామిని అనగానే ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి మీరు ఏమీ చేయలేకపోయారా? అయితే నేనే రంగంలో దిగుతాను. ఆ రోజు ఒక రౌడీని మాట్లాడాను, వాడు గురి తప్పి కారు కాస్త లోయల్లో పడి బతికి బట్ట కట్టింది కావ్య. కానీ ఈసారి కావ్య హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఆ కావ్యని కిడ్నాప్ చేసి ఇక లైఫ్ లాంగ్ ఎప్పటికీ రాజ్కి కలవకుండా చేస్తాను అని చెప్పి యామిని రుద్రాణి ఇద్దరూ కలిసి కావ్య మీద కొత్త ప్లాన్ని స్టార్ట్ చేస్తారు. అలాగే ఇంకా కొన్ని రోజుల వరకు కావ్య మెల్లమెల్లగా మెల్లమెల్లగా హాస్పిటల్కి వెళ్తూ టెస్టులు చేయించుకుంటూ కరెక్ట్గా శ్రీమంతానికి సిద్ధమైపోతుంది. ఇక ఒకవైపు అప్పు, ఒకవైపు ఇక కా కళావతికి ఇద్దరికీ కలిసి శ్రీమంతం వేడుకలు దుగ్గిరాల ఇంట్లో అంగరంగ వైభవంగా జరిపించటం జరిపించడం కోసం ఇక అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. చూద్దాం ఫ్రెండ్స్, కావ్యని ఏ రకంగా రుద్రాణి వాళ్ళు కిడ్నాప్ చేస్తారు, అసలు కావ్య వాళ్ళ చేతికి చిక్కుతుందా, వాళ్ళని అసలు ఏ రకంగా బుద్ధి చెప్తుంది అన్నది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.